ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగులు ఉన్నారో వాళ్లకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి దివ్యాంగుల కేటగిరీ కింద అంటే వికలాంగుల కేటగిరీ కింద రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు 6,000 రూపాయలు మరియు 15,000 రూపాయల పెన్షన్ ఇస్తుంది. మరి ఈ 6,000 రూపాయల పెన్షన్లకి ఒక్క అప్లికేషను, 15,000 రూపాయల పెన్షన్కు డిఎంహెచ్ఓ అప్లికేషన్ అనేది ఉంటుంది. ఈ యొక్క డిఎంహెచ్ఓ పెన్షన్ 15,000 రూపాయలు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క వికలాంగుల కేటగిరీలో ఈ రెండు పెన్షన్లు ఎవరికి వస్తాయి, 6,000 రూపాయల పెన్షన్ ఎవరికి అర్హులు, 15,000 రూపాయల పెన్షన్కి ఎవరు అర్హులు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే ఇటీవల వికలాంగుల పెన్షన్లు ఎక్కువ శాతం మంది నకిలీ పెన్షన్దారులు ఉన్నారు, అర్హత లేకుండా వాళ్ళు పెన్షన్ పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి అటువంటి వాటికి తనిఖీ చేయడం జరిగింది. మరి ఆ విషయం గురించి కూడా తెలియజేస్తాను. తనిఖీకి వెళ్ళిన వాళ్ళకి సదరం రద్దు చేస్తారు, వాళ్ళకి అర్హత లేదని చెప్పేసి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే వికలాంగుల పెన్షన్లు ఎవరికి, 6,000 రూపాయల పెన్షన్ ఎవరికి, 15,000 రూపాయల పెన్షన్కి ఎవరు అర్హులు, మరి కొత్త పెన్షన్లకు ప్రభుత్వం ఎప్పటి నుంచి దరఖాస్తు స్వీకరించబోతుంది అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగుల పెన్షన్ పొందుతున్నటువంటి దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇటీవల కలెక్టర్ గారి సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మనకు కలెక్టర్ గారికి అధికారం ఇస్తున్న మనకి 200 పెన్షన్ల వరకు కూడా వికలాంగుల పెన్షన్లకు ఆయన ఆమోదం అయితే ఇచ్చి పెన్షన్ అనేది మంజూరు చేయవచ్చని చెప్పేసి ఆయన చెప్పటం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు దివ్యాంగుల పెన్షన్ పొందుతున్న వారిలో ఎవరైతే మనకు ఇప్పటికే అంటే ముందుగా మనం వెరిఫికేషన్ గురించి మాట్లాడదాం. ప్రభుత్వానికి కొన్ని లక్షల ఫిర్యాదులు వచ్చాయి. ఎక్కువ శాతం మంది వికలాంగులు కాకపోయినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్ పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వానికైతే ఫిర్యాదులు రావటంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పెన్షన్ తనిఖీలు అయితే చేపట్టడం జరిగింది. ఈ తనిఖీలు చేపడితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు రెండు రకాల పెన్షన్లు అయితే వస్తున్నాయి. వికలాంగులు అంటే 6,000 రూపాయల పెన్షన్ మరియు 15,000 రూపాయల పెన్షన్ను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం లెక్క పెడితే 15,000 పెన్షన్ పొందుతున్న వాళ్ళు 30,000 మంది ఉన్నారు. ఈ 30,000 మందిని తనిఖీ చేస్తే ఇందులో కూడా మనకి 15,000 రూపాయల పెన్షన్ అర్హత లేని వారందరినీ కూడా 6,000 రూపాయల పెన్షన్లోకి చేర్చడం జరిగింది. ఇక అదేవిధంగా దాదాపుగా 7,50,000 మంది దివ్యాంగులు 6,000 రూపాయల పెన్షన్ పొందుతున్నారు. మరి 6,000 రూపాయల పెన్షన్ పొందుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. ఇందులో 5,50,000 మందిని తనిఖీ చేసి ఈ 5,50,000 మందిలో భాగంగా ఇక్కడ 1,35,000 మందికి అర్హత లేదని గుర్తించి మరి ఈ 1,35,000 మందికి కూడా నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇస్తే వీళ్ళంతా కూడా దివ్యాంగులంతా కూడా నేరుగా మళ్ళీ కూడా ప్రభుత్వానికి అర్జీ పెట్టారు. మాకు నిజంగా అర్హత ఉంది, మాకు పెన్షన్ తీసేశారని చెప్పేసి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అవకాశం ఇస్తే మీరు వెంటనే కూడా వెళ్ళి అప్పీల్ చేసుకోవటం జరిగింది. మీకు ఖచ్చితంగా కూడా ఈ యొక్క పథకం ద్వారా మళ్ళీ కూడా పెన్షన్ పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పారు. మరి మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోవడం చేశారు. కొంతమంది అయితే అప్పీల్ చేసుకోకుండా ఉంటే వాళ్లకు ప్రభుత్వమే అప్పీల్ చేసింది వాళ్ళ తరపున కూడా. ఈ విధంగా అప్పీల్ చేసిన వాళ్ళందరికీ కూడా మరొకసారి నోటీసులు ఇచ్చారు. రెండోసారి నోటీసులు ఇచ్చి నోటీసులో భాగంగా ఏం చేశారంటే మళ్ళీ కూడా వాళ్ళ పెన్షన్ని రీవెరిఫికేషన్ చేశారు. మళ్ళీ కూడా వాళ్ళ పెన్షన్ను రీవెరిఫికేషన్ చేస్తే అందులో ఎవరైతే పర్సంటేజ్ తగ్గిందో సదరన్ సర్టిఫికేట్లో వాళ్ళ పెన్షన్ అయితే రద్దు చేశారు. ఎవరికైతే పర్సంటేజ్ అనేది పెరిగిందో మళ్ళీ కూడా వాళ్ళ పెన్షన్ను పునరుద్ధరించారు. ఇక 2 లక్షల మందిని తనిఖీ చేయాల్సి ఉంది. ఈ జనవరి నెలలో తనిఖీ ప్రారంభిస్తామని చెప్పేసి నోటీసులు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి మనకి 3 నెలల లోపు జనవరి, ఫిబ్రవరి, మార్చి అంతకల్లా కూడా తనిఖీ చేసి మిగిలిన 2 లక్షల మందిని కూడా తనిఖీ చేసి వాళ్ళల్లో ఎవరికైతే అర్హత ఉందని అనర్హత ఉందని చెక్ చేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ విధంగా తనిఖీ చేసి ప్రక్రియని వికలాంగులకు సంబంధించి మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే వికలాంగులను 2 రకాల పెన్షన్ ఇస్తుంది. మొదటగా చూసుకుంటే 6,000 రూపాయల పెన్షను. ఈ 6,000 రూపాయల పెన్షన్ చూస్తే ఎవరైతే సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి ఈ సదరం సర్టిఫికేట్లో మీకు 40% కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉందో వారికి మాత్రమే 6,000 రూపాయల పెన్షను. మీరు సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి కూడా మీకు 40% కన్నా తక్కువగా ఉంటే ఈ పెన్షన్ అనేది అర్హులు కారు. మీరు సదరం సర్టిఫికేట్లో ఉన్న మీకు పెన్షన్ మాత్రం రాదు. మీకు 35% ఉన్న 39 ఉన్నా కూడా మీకు పెన్షన్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఇక 40% కన్నా ఎక్కువ ఉండాలి. 40% నుంచి 85% లోపు కనుక మీకు ఉంటే ప్రతి నెల కూడా 6,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. ఇది మొట్టమొదటి పెన్షన్. ఇక రెండో పెన్షన్ చూసుకుంటే 15,000 రూపాయల పెన్షన్. మరి ఈ 15,000 రూపాయల పెన్షన్లు ఎవరికైతే 85% కన్నా ఎక్కువగా పర్సంటేజ్ ఉందో, గతంలో 80% కంటే ఉంటేనే ఈ 15,000 రూపాయల పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 85% కన్నా ఎవరికైతే పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ 15,000 రూపాయల పెన్షన్ అయితే మంజూరు చేస్తుంది మన ప్రభుత్వం. మరి ఈ 15,000 రూపాయల పెన్షన్ రావాలంటే 85% కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉండాలి. ఇక్కడ 85% కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఎవరికి ఇస్తారు అని చూసుకుంటే డిఎంహెచ్ఓ పర్సంటేజ్ కింద మనకు 15,000 రూపాయల పెన్షన్ మంజూరు చేస్తారు. డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి కూడా మనకి కలెక్టర్ ఆఫీస్ దగ్గరే ఉంటుంది. అక్కడికి వెళ్తే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మరి 15,000 రూపాయల పెన్షన్ రావాలంటే మీకు సదరం సర్టిఫికెట్లో 85% కన్నా పర్సంటేజ్ ఎక్కువగా ఉండి మరి ఇక్కడ రెండు కేటగిరీల వాళ్ళకు 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అందరికీ ఇవ్వరు. మీరు పూర్తిగా కన్ను ప్రాబ్లం, చెవులు ప్రాబ్లం, మౌత్ ప్రాబ్లం ఉండి 100% ఉన్నా కానీ మీకు 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వరు. ఎందుకంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే 15,000 రూపాయల కేటగిరీ కింద రెండు కేటగిరీలు మాత్రమే పరిగణనలోకి తీసుకుంది. ఒకటి యాక్సిడెంట్ అయ్యి కాలు చేయి పోయి మనకి మంచానికి పరిమితమైన వాళ్ళకు 15,000 రూపాయల పెన్షను అర్హత ఉంది. వీళ్ళకి పర్సంటేజ్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇక రెండో కేటగిరీ చూసుకుంటే పుట్టుకతోనే పోలియో రావటం, అంటే కాళ్ళు పని చేయకపోవటం, చేతులు పని చేయకపోవటం, ఇలా ఎవరైతే ఉంటారో ఈ రెండు కేటగిరీల వాళ్లకు 15,000 రూపాయల పెన్షన్ అయితే అర్హత ఉందని చెప్పేసి చెప్తుంది ప్రభుత్వం. అలాగే పోలియో చిన్నప్పటి నుంచి బాధపడుతున్న పిల్లలు లేదా తీవ్రంగా మానసిక వైకల్యం అంటే మంచానికే పరిమితమైన వాళ్ళకు మాత్రం ఇక్కడ ఈ పెన్షన్ ఖరారు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఈ కొత్త పెన్షన్ అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారు. అప్లికేషన్ అనేది విడుదల చేసి సంక్రాంతి కానుకగా ఈ పెన్షన్లను ప్రభుత్వం దరఖాస్తు స్వీకరించబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని పెన్షన్ అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు రెడీగా ఉండండి. ముఖ్యంగా నేను చెప్పాను కదా, వికలాంగుల కేటగిరీకి సంబంధించి 40 నుంచి 85% ఉంటే మీకు 6,000 రూపాయల పెన్షన్, 85% పైన ఉంటే 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారు. ఈ పెన్షన్ ప్రతి నెల కూడా మీరు తీసుకోండి. ఈ నెలలో డిఎంహెచ్ఓ పెన్షన్లకి అప్లై చేసుకునే అవకాశం ప్రభుత్వం ఇవ్వబోతుంది. దీనిపైన వెరిఫికేషన్ జరుగుతుంది. వెరిఫికేషన్ జరిగిన తర్వాత పెన్షన్లకు అవకాశం ఇస్తారు. ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. ఈ సంక్రాంతి కానుకగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ సదరం సర్టిఫికేట్ ఇవన్నీ కూడా కలిగి ఉంటే మీకు ప్రభుత్వం వెంటనే అప్లికేషన్ విడుదల చేసిన వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లపై వచ్చిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.